అరవై నాలుగు గ్రామాల ప్రజలు ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని ఆనాడు మాకు ఒక కంపెనీ వస్తుంది, ఆ కంపెనీ వస్తే మా జీవితాలు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయి, మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది అని చెప్పి వాళ్ళు ముందుకొచ్చి ఈ అరవై నాలుగు గ్రామాల ప్రజలు ఇరవై ఆరు వేల ఎకరాల సుమారు ఆనాడు మరి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో స్టీల్ ప్లాంట్కి, ఆ స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన భూములు దానితో పాటు ఆ యొక్క ఏదైతే కంపెనీ రావాలని చెప్పి ఆ రోజు ముప్పై రెండు మంది మరి సుమారు వారు త్యాగఫలం చేస్తే, వారు ప్రాణాలు అర్పిస్తే ఈరోజు విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ వచ్చింది. ఆనాడు చేపల దెబ్బగా ఉన్న విశాఖపట్నం ఈరోజు మరి వినూత్నమైన స్థాయిలో మరి మరి కేంద్రం గుర్తించే స్థాయిలోకి వెళ్ళిందంటే అది మామూలు విషయం కాదు. గతంలో వైసీపీ ఏదైతే ఉందో ఆ కాలంలో జగన్ ప్రభుత్వం కూడా దీన్ని ఒక ప్రధాన కేంద్రంగా చేయాలని ప్లాన్ చేసినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చి మరి దాన్ని పక్కన పెట్టి మళ్ళీ అమరావతిని మరి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చేసినప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని అంశాన్ని తీసుకొని ఈరోజు ముందుకు నడిపిస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి ఈరోజు రోడ్డు మీద పడిపోవడానికి కారణాలేంటి, దానికి ఎవరు వెనకాతలున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, ఈ అంశాల మీద మాట్లాడడానికి మనతో పాటు కార్మిక నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. వారు ప్రాణాలు అర్పిస్తే ఈరోజు విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్ వచ్చింది. ఆనాడు చేపల దెబ్బగా ఉన్న విశాఖపట్నం ఈరోజు మరి వినూత్నమైన స్థాయిలో మరి మరి కేంద్రం గుర్తించే స్థాయిలోకి వెళ్ళిందంటే అది మామూలు విషయం కాదు. గతంలో వైసీపీ ఏదైతే ఉందో ఆ కాలంలో జగన్ ప్రభుత్వం కూడా దీన్ని ఒక ప్రధాన కేంద్రంగా చేయాలని ప్లాన్ చేసినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చి మరి దాన్ని పక్కన పెట్టి మళ్ళీ అమరావతిని మరి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చేసినప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని అంశాన్ని తీసుకొని ఈరోజు ముందుకు నడిపిస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి ఈరోజు రోడ్డు మీద పడిపోవడానికి కారణాలేంటి, దానికి ఎవరు వెనకాతలున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, ఈ అంశాల మీద మాట్లాడడానికి మనతో పాటు కార్మిక నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి భూషణ్ గారు, అంటే ప్రస్తుతం ఏం జరుగుతుంది అసలు విశాఖపట్నంలో, అందులో ప్రధానంగా స్టీల్ ప్లాంట్లో ఏవైతే ప్రభుత్వ కర్మాగారాలు ఉన్నాయో ఈ కర్మాగారాల పరిస్థితి రేపు పొద్దున్న ఎలా ఉండబోతుంది?
విశాఖపట్నం ఒకప్పుడు ఒక మత్స్యకార గ్రామంగా ఉండేది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది ఎవరు సత్తు కూడా కాదు. విశాఖపట్నం జనాలు కనీసం పదహారు వేల ఐదు వందల మంది కుటుంబాలను ఉన్నటువంటి స్థలాన్ని విశాఖ స్టీల్ ప్లాంట్ వస్తే విశాఖ సిటీ అభివృద్ధి పొందుద్ది, విశాఖ ఉన్నటువంటి జనాల్ని కానీ ఉత్తరాంధ్రనే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా ఉన్నటువంటి వాళ్ళని బ్రతుకు తెరువు ఉంటుంది అని చెప్పి ఇవ్వడం, ప్రాణత్యాగాలు చేసి కూడా ముప్పై రెండు మంది బలిదానాలు చేసి కూడా స్టీల్ ప్లాంట్ని మనం సొంతం చేసుకోవాలని దక్కి దక్కించుకున్నాం. ప్రధానంగా ఆ రోజు ఏ ప్రభుత్వ పార్టీలు కూడా ఇచ్చింది కాదు, విశాఖ ప్రజలు, అందులో ప్రధానంగా మత్స్యకారులు ఎక్కువగా ఉన్నటువంటి ఈ గ్రామం దేశ అభివృద్ధి గురించి ప్రత్యేకించి వాళ్ళ భూములు త్యాగాలు చేశారు. ఈరోజు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈరోజు వరకు ఉన్న రాజకీయ పార్టీలు ఏవి కూడా నిర్వాసితుల గురించి ప్రధానంగా ఆలోచించలేదు. పదహారు వేల ఐదు వందల మంది నిర్వాసితులు భూములు వేల ఎకరాలు త్యాగం చేస్తే ఈరోజు కనీసం ఎనిమిది వేల ఎకరా ఎనిమిది వేల ఎకరాలు చేసినటువంటి ఎనిమిది వంద ఎనిమిది వేల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారు నిర్వాసితులకి. ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది ఉద్యోగాలు ఇంతవరకు కూడా నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. కనీసం వాళ్ళు ఇల్లు కట్టి ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ ఇంటికి ఎటువంటి మౌలిక సదుపాయాలు లేకుండా ఉన్నారు. అయినప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చెందితే ఈరోజు మన మనకు కాకపోయినా మన పిల్లలకైనా అభివృద్ధి బాగుంటుందని చెప్పి కూడా ఈరోజు వరకు చాలా ఓర్పుగా ఉన్నారు. మత్స్యకారులు చాలామంది భూ ఖచ్చితంగా అక్కడ భూములు కేటాయించి ఉన్నారు కాబట్టి మత్స్యకారులకు ఉన్న ప్రాణత్యాగాలు అనేది రాష్ట్రంలో ఎవరికి కూడా ఉండదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మత్స్యకారులు ప్రాణత్యాగాలు చేసి వాళ్ళు వేట చేసి ప్రజల్ని ఒక రకమైనటువంటి ఆరోగ్యమైన సేవకి ముందుకుంటున్నారు. వాళ్ళ కోపం వచ్చే విధంగా ఈరోజు అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఈరోజు మత్స్యకారులు ఉన్నటువంటి ఈ గ్రామం అన్ని అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి గురించి భూములు ఇస్తూ ఈరోజు ఏ ప్రభుత్వాలు కూడాను దాని మీద చేయకపోయినా కూడా ఈరోజు అక్కడున్న ప్రధానంగా కాంట్రాక్ట్ నిర్వాసితులు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలు చాలామందికి ఇచ్చారు. ఆ నిర్వాసితులు ప్రధానంగా కూడా అందులో తక్కువ మంది ఉన్నారు, అందులో మత్స్యకారులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఈరోజు వాళ్ళని పొట్టకొట్టే పరిస్థితి కూడా ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. ఈరోజు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి అధికార పార్టీలో లేకపోయినప్పటికీ కూడా ప్రధానంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీలో ఉన్నటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఊకదంపుడు ప్రసంగాలతో మోడీని అదరగట్టే విధంగా గర్జించే విధంగా ప్రసంగాలు చేశారు. ఈరోజు అధికారం వచ్చింది టీడీపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అధికారంలో వచ్చిన తర్వాత కూడా ప్రధానంగా టీడీపీ ప్రభుత్వం పైన ఆధారపడి ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీయలేని పరిస్థితి వస్తుందంటే ఈ వైఫల్యం ఏది, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ గులామీని చేయవలసినంత అవసరం ఏమొచ్చిందని చెప్పి టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు సినిమా హీరోగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ చాలా ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చాడు విశాఖపట్నం వచ్చి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోము, ప్రైవేటీకరణ చేస్తే నా ప్రాణాలను తిరిగిస్తానని చెప్పి సినిమా డైలాగులు కూడా తెప్పించి ఈరోజు సనాతన ధర్మం అని చెప్పి ఊరు ఊరు తిరుగుతున్నాడు. కానీ స్టీల్ ప్లాంట్ నిన్న లేక మొన్న విశాఖపట్నం వచ్చి కూడా ఒక్క విషయంలో కూడా స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు. అది కనీసం సిగ్గుసేటు లేదా అని చెప్పి మేము కార్మిక సంఘాలుగా అడుగుతున్నాం.
రైట్ భూషణ్ గారు, అంటే ఈరోజు యూఐ పేరుతో సుమారు నలభై ఆరు విభాగాలు ఈరోజు శూన్యంలో కలిసిపోయాయి, దానికి ఏమంటారు?
ఐదు సంవత్సరాల నుంచి కార్మిక నాయకులు కేంద్ర ప్రభుత్వం, బీజేపీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేటప్పుడు విశాఖపట్నంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కార్మిక సంఘాలు అన్నీ కూడా దీని మీద పోరాటం ఐదు సంవత్సరాలు చేస్తున్నాం కాబట్టి ధైర్యం లేక, కమ్యూనిస్టులను ఎదిరించలేక ఇలాంటి ఇలాంటి ప్రసంగాలు బయట చెప్తున్నామని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ వాళ్ళ శక్తి సరిపోక ఉన్నటువంటి బ్రాంచ్ని ఏదైతే నలభై నాలుగు బ్రాంచ్ని ఒక్కొక్క అంటే టోటల్గా ప్రైవేటీకరణ చేయడానికి వీళ్ళకి ధైర్యం సరిపోక ఒక్కొక్క బ్రాంచ్ని కూడా వీళ్ళు ప్రైవేటీకరణ చేయడానికి ముందుకు వస్తున్నారు.
ఇప్పుడు విశాఖను ప్రైవేటీకరణ అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయమని ఇటు బీజేపీ కానీ, అటు జనసేన కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ కానీ మరి చాలా వరకు మీటింగులు చేస్తే, ధర్నాలు చేస్తే మీ అంటే కార్మికులతో పాటు ధర్నాలు కూడా పాల్గొన్నాయి. ఈరోజు ఆ మాటలను ఏమైపోయాయి?
ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలోనే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి విశాఖ గాజువాక స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ గారికి విశాఖపట్నం అపోజిషన్ ఉండేటప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి అమర నిరాహార దీక్ష కూడా పాల్గొని కూర్చున్న రోజు ఉంది. ఉన్నప్పటికీ కూడా అది ఓన్లీ వాళ్ళ రాజకీయ ఎదుగుదల గురించి, వాళ్ళ వ్యక్తిగత ఎదుగుదల గురించి తప్పించి ఈరోజు గెలిచి సుమారు సంవత్సరం మూడు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం. వాళ్ళ చేతి మీద కేంద్ర ప్రభుత్వం కూడాను ఆధారపడి ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు పల్లా శ్రీనివాసరావు ఒక మాట ఆడకుండా సిగ్గు చర్మం లేకుండా పల్లా శ్రీనివాస్ చెప్తున్నాడు. ఒక పక్క నుంచి
ఏవైతే వీళ్ళు మాటలు చెప్పారో అక్కడ ప్రైవేటీకరణ కాకుండా మేము చూస్తాం, మోడీ గారితో మేము మాట్లాడతామని చెప్పిన ప్రజెంట్ ఎంపీ భరత్ గారు కానీ, ఇప్పుడు ఎవరైతే మరి పల్లా శ్రీనివాసరావు కానీ, వీరు భారీ మెజార్టీతో గెలవడానికి కారణాలు కూడా ఆ కార్మికులే. మరి ఈరోజు ఆ స్టీల్ ప్లాంట్ని దగ్గరుండి మరి వీళ్ళందరూ మరి అంటే ప్రైవేటీకరణ చేయడానికి పన్నాగాలు మరి పండుతున్నారంటే దీన్ని ఏమనుకోవాలి?
ప్రధానంగా భరత్ అనే వ్యక్తి తన తాతల తండ్రుల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. రాజకీయంలో రావడానికి మాత్రమే అబద్ధపు మాటలు, బూటకపు మాటలు చెప్పారు తప్పించి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత భరత్ అనే వ్యక్తి ఎంపీగా విశాఖపట్నం ప్రధాన ప్రతినిధిగా ఉండి కూడా అధికారంలో ఉండి ప్రజలకు ఇచ్చిన మాట మర్చిపోయి ఇప్పుడు ప్రధానంగా అతను చేస్తున్న పని ఏంటంటే తన విద్యా సంస్థలు, తను ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలు ముందుకు తీసుకురావడానికి అబద్ధాలు చెప్పి అన్ని ఈ రకంగా చేసుకుంటున్నారు తప్పించి వాళ్ళ ప్రయోజనాలకి, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలకి, వాళ్ళ కార్పొరేట్ సంస్థల ప్రయోజనాలకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం దగ్గర ఓడగం చేస్తున్నారు వీళ్ళు పార్టీలని కానీ వీళ్ళు భాషని కానీ. కాబట్టి ఇది మాత్రం పక్కాగా విశాఖ జనాలకి కానీ ఉత్తరాంధ్రకే కాదు రాష్ట్రంలో ఉన్న జనాలకు కూడా మంత్రిగా ఉండి అన్యాయం చేస్తున్నారు.
అంటే వీళ్ళు ఒక మాట అన్నారండి, అంటే విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కానివ్వు అన్నారు. ఇది గెలవక ముందు. గెలిచిన తర్వాత ఏం చేశారంటే ఈ ఈఓఐ పేరుతో నలభై ఆరు విభాగాల్లో మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వేగం పెంచేసింది. దీనితోడు దీనికి ఎమ్మెల్యే ఎంపీ కూటమి ప్రభుత్వం వత్తాసు పలుకుతున్నారు. దీన్ని ఏమైనా
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడే చెప్పాం కదా, వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళ ప్రయోజనాలకి, వాళ్ళ వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాలకి వాళ్ళు అన్యాయంగా చేసుకున్నటువంటి అంటే కార్పొరేట్ శక్తులన్నీ కూడా వాళ్ళ బిజినెస్లు వాళ్ళ వ్యక్తిగతం పెంచుకోవాలి కాబట్టి ఆ రకంగా అబద్ధాలు చెప్పారు. దానికి ప్రత్యేకించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ మీద ఆధారపడి ఉన్నా కూడా వీళ్ళు కేంద్ర ప్రభుత్వం హెచ్చరించలేదు. ఎందుకంటే హెచ్చరించలేదు, వీళ్ళు ప్రధాన నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, దానికి ముప్పై దానికి చాలా కేసులు ఉన్నాయి. ఏ చిన్న విషయంలో ఎదురు తిరిగినా కూడా కూటమి ప్రభు కూటమి ప్రభుత్వం ఎదురు తిరిగితే కేంద్రంలోనే ప్రభుత్వం అనేది పడిపోతుంది. అయినప్పటికీ కూడా వీళ్ళు వ్యక్తిగతమైనటువంటి కేసులు ఉండడం వల్ల వీళ్ళు ఎవరు కూడా ఎదిరించలేకపోతున్నారు. పులులా గర్జించిన అంటే అధికారం రాకుండా పులులా గర్జించారు, అధికారం వచ్చాక పిల్లికండా దారుణంగా బ్రతుకుతున్నారు. ఇది పరిస్థితి.
భూషణ్ గారు, ప్రస్తుతానికి ఏదైతే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ రన్నింగ్లో ఉందో అందులో ఉన్నది మీ గుర్తింపు యూనియన్ ఏఐటీయూసీ ప్రధానంగా. అందులో ఆదినారాయణ గారు మీ టీం అంతా పనిచేస్తున్నారు. అంటే ఒక సీనియర్ మరి కమ్యూనిస్ట్ నాయకులుగా అంటే రాబోతున్న దినాల్లో, ఎందుకంటే గుర్తింపు యూనియన్ మీదే కనుక మీ స్టాండర్డ్ ఏంటి?
మేమైతే ప్రధానంగా ఫస్ట్ మా స్టాండర్డ్ యూనియన్ పరంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజా ప్రజానీకంగా మేము చెప్తున్నాం, ప్రభుత్వ రంగంలో కొనసాగాలి స్టీల్ ప్లాంట్ అనేది, లేదా ప్రభుత్వ రంగంలో కొనసాగించిన యెడల సెయిల్లో కలపాలనేది ప్రధానమైన డిమాండు. ఇప్పుడున్న రౌండ్ టేబుల్ సమావేశంలో కూడా మా రాష్ట్ర సిపిఐ ప్రధాన కార్యదర్శి రామకృష్ణ గారు కూడా ఇదే డిమాండ్ చేశారు. దాని మీదే స్టాండ్ అవుతాం. రాబోయే రోజుల్లో ఈ జిల్లా వ్యాప్తంగా ఉద్యమం కాదు, రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేసి ఒకప్పుడు ముప్పై రెండు మంది బలిదానాలు చేసుకుని ఏదైతే సంపాదించారో ఈ ముప్పై రెండు మందికి ముప్పై రెండు వేల మందికైనా ముందుకు వస్తాం బలిదానాలు అవ్వడానికి, స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాం, ఉన్న ప్రభుత్వాలను దించే వరకు కూడా ఈ పోరాటం తగ్గదని చెప్పి మేము ఏఐటీ తరఫున హెచ్చరిస్తాం.
ఈఓఐ పేరుతో విశాఖ స్టీల్ ప్లాంటు మరి అమ్మకం ఎందుకంటే బీజేపీ, టీడీపీ, జనసేన ప్రభుత్వాలు ఇవన్నీ కూడా మరి చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్చించడానికి మనతో పాటు చాలామంది ఉన్నారు. అందులో కాంగ్రెస్ నాయకులు, ఓ పక్క దళిత సంఘాన్ని లీడ్ చేస్తున్న సుధాకర్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఇక ఇక్కడ విషయానికి వస్తే విశాఖ ఉక్కును, ఉపాధిని, విశాఖ అభివృద్ధిని రక్షిద్దామనే నినాదంతో ఈరోజు వామపక్షాలందరూ కూడా మరి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వినోద్, మరి రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధాన అంశాలు మరి దగ్గర దగ్గర పది ఉన్నాయి. ఆ అంశాల్లో ఒకటి విశాఖ ఉక్కును ప్రైవేటు పరం కానివ్వము అని ఆనాడు, అంటే ఈనాడు గెలిచి మరి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఉన్న నాయకులు ఆనాడు ఈ యొక్క మాటలు పలికారు. రెండో అంశంగా స్టీల్ ప్లాంట్కు మరి సొంత గందులు సాధిస్తాం, మేము కానీ గెలిస్తే మరి లాభాల బాట పట్టిస్తామన్నారు. మరి ఈరోజు ఆ మాటలు ఏమైపోయి ఆ ఆ మాస ఆ మాటల మీద కూడా మనం చర్చించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మూడో అంశంగా పదకొండు పాయింట్ నలభై నాలుగు కోట్ల ఆర్థిక ప్యాకేజీ సాధించామని చెప్పి ఎవరైతే ఇప్పుడు గెలిచిన నాయకులు అంటున్నారో ఇది మా ఘనత, ప్లాంట్ ముందుకు దూసుకుపోతుంది అన్నారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? మరి ప్లాంట్లో కాన్ కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి రోడ్డును పడిపోలేదా? మరి వాళ్ళ విషయాల మీద కూడా మనం చర్చించడానికి మనతో పాటు సుధాకర్ గారు ఉన్నారు. ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి మీద చర్చిద్దాం. సుధాకర్ గారు చెప్పండి, అంటే ఏం జరుగుతుందో విశాఖపట్నంలో ఎవరికి అర్థం కావట్లేదు. ఒక పక్క నరేంద్ర మోడీ గారు వచ్చి ఇప్పటికి ప పదిహేనో సంవత్సరం అంటే మూడో దఫా మరి గెలిచినప్పటి నుంచి ప్రభుత్వ రంగాలన్నీ కూడా ప్రైవేట్ రంగాలుగా మారిపోతున్నాయి. దీని అందరికీ ప్రధాన కారణం ఏమంటారు?
ఏమి లేదండి, నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసి మోడీ అనుకూలంగా ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలతో కొత్త వెంచర్లు పెట్టుకొని కార్పొరేట్ శక్తులతో స్నేహాలు చేసి కార్పొరేట్ శక్తులందరినీ కూడా దారాదత్తం చేసే పరిస్థితి. అందులో భాగంగానే చాలా షిప్ యార్డ్ కానీ, పోర్టు కానీ, ఎల్ఐసి కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, నేషనల్ హైవే రోడ్లు కానీ అన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేస్తూనే ఉన్నారు. కొన్నాటికి అయితే పూర్తి అయిపోయాయి. అయితే ఇక్కడ గత పదిహేడు వందల రోజులుగా చేస్తున్న ఈ స్టీల్ ప్లాంట్ కార్మిక ఉద్యమానికి భయపడి ప్రస్తుతానికైతే ఇది దాగుడు మూతలు ఆడుతున్నారు. ప్రైవేటైజేషన్ చేస్తామని ఒక ప్రక్క చెప్తున్నారు మంత్రులు, ప్రజా ప్రజాప్రతినిధులు స్థానిక ప్రజాప్రతినిధులు అవటం లేదని కొంతమంది, మేము ఆపుతున్నామని కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ నాటకాల మధ్యన ఈ పోరాటానికి భయపడి, కార్మిక ఉద్యమానికి భయపడి నరేంద్ర మోడీ గారి స్టీల్ ప్లాంట్ మీద ప్రైవేటైజేషన్ కాకుండా అడ్డుకోవటానికి చేస్తున్న మా ప్రయత్నంలో భాగంగానే ఆయన కొంత భయపడి ఆపుతున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే ఇక్కడ పది అంశాలు మొదలుపెట్టి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అందులో ఒక అంశం మనం గమనించాలి. అంటే జగన్మోహన్ రెడ్డి నియంత మాకు అధికారం ఇస్తే మేము మీకు అంటే ప్రైవేటీకరణ కాకుండా చూస్తామని చెప్పి మాటలు పలికిన వ్యక్తులు ఈరోజు సైలెంట్ అయిపోయారు అధికారం చేపట్టాక. దానికి ఏమంటారు?
ఈ రాష్ట్రంలో చాలా విచిత్రమైన పరిస్థితులు ఉన్నాయండి. అంటే వైసీపీ కానీ అధికారంలో ఉన్న బీజేపీ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీలు, ఈ రెండు కూడా తన్నుకుంటాయి, తిట్టుకుంటారు, బూతులు తిట్టుకుంటారు, ఒకరిని ఒకరు విమర్శించుకుంటారు, ఒకరు ఆస్తులు బయట పెట్టుకుంటారు. కానీ కేంద్ర ప్రభుత్వం వచ్చిన దగ్గరికి వీళ్ళిద్దరు కూడా మోడీ పక్కనే కూర్చుంటారు. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. అలాగే అంత దౌర్భాగ్య పరిస్థితి అంటే గత పన్నెండు సంవత్సరాలుగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రతిపక్షానికి కూడా కొన్ని సీట్లు ఇస్తున్నారు. పూర్తి మెజార్టీ అధికార పక్షానికి ఇస్తున్నారు, ప్రతిపక్షానికి కూడా కొన్ని సీట్లు ఇస్తున్నారు. అయితే ప్రతిపక్షం వాళ్ళు తన ప్రతిపక్షం పారిపోతున్నారు. ప్రజల గొంతుకల్ని, ప్రజల అవసరాలని, కార్మిక అవసరాలని, బహుజన దళిత వర్గాలకు ఉన్న సమస్యలు ఎక్కడైతే ప్రస్తావించాలో అక్కడ ప్రశ్నించకుండా పారిపోయి కేవలం అధికార పక్షం ఏక నిర్ణయం తీసుకోవడం వల్ల ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలు కానీ, ప్రజా సంస్థలు కానీ జ తీర్మానాలలో అమలు చేయడంలో చాలా విఫలమవుతుంది ప్రభుత్వాలు.
అంటే ఇందులో కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి భద్రత కల్పిస్తామన్నారు స్టీల్ ప్లాంట్లో. అందులో ఆరు వేల పోస్టులు ఇప్పటి వరకు ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ ఖాళీలు ఉంచి కూడా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తామన్నారు. ఇప్పుడేమో మరి కేంద్ర బీజేపీకి వీళ్ళందరూ వత్తాసు పలుకుతున్నారు. కారణాలు ఏమంటారు?
కారణాలు ఏముందండి, అధికార అధికారం కోసం, అవకాశాల కోసం, అవసరాల కోసం ప్రత్యక్షంలో ఉంటూ ప్రజల తరపున మాట్లాడుతున్నాం, కార్మికుల తరపున మాట్లాడుతున్నాం, ప్ర ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుతున్నామని చెప్పడం, కళ్ళబొల్లి మాటలు చెప్పడం, ఓట్లు వేయించుకోవడం, అధికారులకు రావడం, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చడం. అలాగే మరి ఈవేళ పల్లా శ్రీనివాసరావు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు మాట్లాడటానికి అవకాశం లేదు, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మాకు ఒక ఎంపీ సీటు కూడా లేదు. అంచేత మాకు ఎంపీ సీట్లు అధికారంగానే ఇస్తుంటే వచ్చిన మరుక్షణమే ప్రతి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ ఆపుతామని చెప్పిన ఈ పెద్ద మనిషి ఈవేళ రాష్ట్ర చరిత్రలోనే అత్యధిక మెజార్టీ గెలిపించారు విశాఖ స్టీల్ ప్లాంట్లో ఆయన నియోజకవర్గంలో ఉన్న కార్మికులు, కర్షకులు అందరూ కూడా. మరి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఆయన మాట్లాడకుండా ఈవేళ బీజేపీ ప్రభుత్వానికి ఊడిగించేస్తున్నారు, మాట మారుస్తున్నారు. పైగా కార్మికులు, కార్మిక సంఘాల మీద దుష్ప్రచారం చేస్తున్నారు,
ఫైనల్గా సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా, దళిత సంఘ నాయ లీడర్గా ఈరోజు మీ రాహుల్ గాంధీ గారు హై స్టాండర్డ్లో మరి ఆయన పోరాటాన్ని ఉధృతి చేస్తున్నారు. మొన్న ఏదైతే ఓట్ల విషయంలో జరిగిన, అంటే జాలీ నోట్ల విషయంలో, ఒక్కొక్క ఓట్ల విషయంలో అంటే ఏదైతే కొమ్మక్క జరిగిందో వాటి మీద కూడా ఆల్రెడీ పోరాడుతున్నారు. మరి ఈ కోణంలో మరి ప్రత్యేకంగా స్టీల్ ప్లాంట్ విషయంలో ఎందుకని ఒక పోరాటం చేయకూడదు?
పోరాటం చేస్తున్నారండి. గతంలో ఆయన జోడో యాత్ర జరిగినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీతో పాటు ఇక్కడ వామపక్షాలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు అందరూ కూడా కర్నూలు జిల్లాలో ఆయన పాదయాత్ర ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా వచ్చినప్పుడు ఆయనతో కలిశారు. కలిసి స్టీల్ ప్లాంట్ విషయాల మీద మాట్లాడినప్పుడు సుమారు నలభై నిమిషాలు ఆయన పాదయాత్ర ఆపి ఈ జేఏసీ కమిటీకి ఇంటర్వ్యూ ఇచ్చి ఆయనతో మాట్లాడి దీన్ని ఖాళీ చేసుకుంటామని చెప్పినప్పుడు వీళ్ళందరూ కూడా సంతోషించి అదే అదే స్టాండర్డ్ మీద ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది. అసలు కాంగ్రెస్ పార్టీయే స్టీల్ ప్లాంట్కి బీజం పోసి మొక్కేసి నాటి తీసిన పరిస్థితి
రైట్, మేము అదే అడుగుతున్నాం. ఎందుకంటే అసలు ఇందిరాగాంధీ గారి హయాంలోనే ఈరోజు స్టీల్ ప్లాంట్ నెలకొల్పబడింది, ఇది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఆ ఏజ్ వచ్చినంత వరకు అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటిది మళ్ళీ రాహుల్ గాంధీ గారు ఎంటర్ అయితే ఇది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఎందుకు ఆగదనండి?
గ్యారంటీగా ఆగుతుందండి. ఎంచేతంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ స్టీల్ ప్లాంట్ని ఆపించగలిగే సత్తా స్తోమత ఉన్నటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈవేళ మోడీ గారు ఎవరికి భయపడలేదు, ఎవరికి భయపడలేదు, అందరూ భయపడుతున్నట్టు బయటకు మాట్లాడుతున్నారు, ఆయన పక్కన కూర్చుని పనులు చేయించుకుంటున్నారు.
ఒక రాహుల్ గాంధీ తప్ప.
ఒక్కగా రాహుల్ గాంధీ గారు ఈ ప్రతిపక్షంలో ఉంటూ ఆయన ప్రశ్నిస్తున్నాడు, ఆయన మీద పోరాటం చేస్తున్నాడు. దానికి నిదర్శనమే బీహారులో ఉన్నటువంటి ఓట్ల కుంభకోణం. అలాగే గతంలో ఆయన ప్రశ్నిస్తున్నటువంటి సందర్భంలో ఆయన సభ్యత్వాన్ని రద్దు చేశారు, ఆయన క్వార్టర్స్ని ఖాళీ చేశారు, ఆయన మీద ఆయన సోదరు మీద కేసులు పెట్టారు. అయినా కానీ కేసుల మీద పెట్టండి, ఎలాగైనా మీరు చేయండి, నేను భయపడను, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, మోడీని దించుతానని చెప్పాడు. అదే పోరాటం కొనసాగుతుంది. అదే పోరాట స్ఫూర్తితోటే ప్రజలందరూ కూడా ఆయన వెనకాల వెండి ఉంటూ ఉండి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ని ఆపగలిగేది. కానీ గతంలో కూడా చెప్పారు, కానీ ఆ దురదృష్టవశాత్తు ఈ కుంభకోణంలో ఉన్నటువంటి కొద్దిపాటి సీట్లతో అధికారం కోల్పోయారు. అధికారం కోసం కాకపోయినా కానీ ప్రజల కోసం ఎప్పుడూ పోరాడుతాం. ఈవేళ రాష్ట్రంలో గత పన్నెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి అధికారంలోనూ హోదా లేదు, ప్రతిపక్షంలో హోదా లేదు, కానీ నిత్యం ప్రజల మధ్యన పోరాడుతూనే ఉంటుంది. అదే స్ఫూర్తిని రేపు కూడా మేము కొనసాగిస్తాం. రాహుల్ గాంధీ నాయకత్వంలోనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపగలగదని మేము విశ్వాసంగా చెప్తున్నాం, ధైర్యంగా చెప్తున్నాం.
రైట్. కొన్ని లక్షల మంది మొన్న ఊరేగింపులో ఆయనతో పాటు పాల్గొన్నారు ధర్నాలో ఈ ఓట్ల విషయంలో ఏదైతే కుమ్మక్క జరిగిందో. అంటే ఆయన అణచివేయాలని, ఆపివేయాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే అరచేత్తో అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంత్ని ఆపడం అంటారా, రాహుల్ గాంధీని ఆపడం అంటారా?
ఏ ఆపలేదు, అది సాధ్యం కాదండి. ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఏ స్థాయికి వెళ్ళాడంటే ఈ దేశంలోనే అధికారంలోకి రాగా ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల్లో అవగాహన వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తున్నాడు తప్ప పదవుల కోసం పనిచేయలేదు. మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు కనీసం రాహుల్ గాంధీ ఎంపీగా ఉన్నారు. రాబోయే ఒకసారి కనీసం మన క్యాబినెట్లో జాయిన్ అవ్వ, క్యాబినెట్ మంత్రిగా ఉన్నప్పుడు రా నువ్వు రా అని చెప్పారు. అలాగే మన్మోహన్ సింగ్ గారు కూడా నువ్వు ప్రధానమంత్రిగా అవ్వు, నేను రాజీనామా చేస్తానంటే నేను ఇంకా నేర్చుకుంటాను, నాకు పదవులు వద్దని చెప్పారు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గాంధీ కుటుంబం, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబం, పదవుల కోసం కాదు ప్రజల ప్రజల తరపున పోరాడతామని చెప్పేసినటువంటి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని దేశ ప్రజలు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ స్టీల్ ప్లాంట్ నన్ను ప్రైవేటైజేషన్ కాకుండా ఆపగలిగే సత్తా రాహుల్ గాంధీకి ఉంది. అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో
విశాఖపట్నంలో ఉన్న ఎవరైతే మరి కాంగ్రెస్ నాయకులు ఉన్నారో, సీనియర్ నాయకులు ఉన్నారో, ఒకవేళ మీరు అనుమతిస్తే మీరు ఒకవేళ రమ్మనంటే రేపొద్దున స్టీల్ ప్లాంట్ కొరకు ఉద్యమం చేయడానికి రాహుల్ గాంధీ గారు రావడానికి సిద్ధమంటారా?
గ్యారంటీ అండి. ఇప్పుడే జేఏసీ మీటింగ్లో ఒక తీర్మానం కూడా పెట్టారు. ఈ నెల పన్నెండో తారీఖున జేఏసీ మీటింగ్ విజయవాడలో పెట్టారు. ఆ మీటింగ్లో తీర్మానం చేసి అక్కడి నుంచి అవసరం అనుకుంటే రాహుల్ గాంధీని కలవటానికి మేమందరం కూడా అపాయింట్మెంట్ తీసుకుని రాహుల్ గాంధీ గారిని తో మాట్లాడి ఈ జేఏసీ కార్మికులు, దళిత సంఘాలు అందరూ కూడా ఆయన ఆహ్వానించి ఈ స్టీల్ ప్లాంట్ విషయం మీద స్టీల్ ప్లాంట్ తరపున మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి రావాలని చెప్పి మేము కోరటానికి ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం.
లక్ష మందికి పైగా మరి ఆ రోజు నాయకులతో పాటు పవన్ కళ్యాణ్ గారు చాలా పెద్ద మీటింగ్ పెట్టారు స్టీల్ ప్లాంట్ దగ్గర. ఆ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మోడీ గారితో, అమిత్ షాతో నేను మాట్లాడతానన్నారు, లేదంటే నేను ప్రశ్నిస్తాను, ప్రశ్నించే స్థానంలోనే ఉంటానన్నారు. ఈరోజు గెలిచి డిప్యూటీ సీఎం అయిపోయాక సైలెంట్ అయిపోయారు. దానికి పవన్ కళ్యాణ్ గారి కోసం మీరు ఏం చెప్తారు?
ఏమి లేదండి, పవన్ కళ్యాణ్ స్థిరత్వం లేని మనిషి సార్. ఈవేళ ఆయన ఏమ ఆయన మాట నిలకడలు ఉండదు. ప్రజలు కూడా ఆయన మాటలను నమ్మడం మానేశారు. ఇంకేంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రకరకాల వాగ్దానాలు చేశాడు, రకరకాల ఆరోపణలు చేశాడు. ఆ ఆరోపణలు ఏది కూడా రుజువు కా చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈవేళ మరి స్టీల్ ప్లాంట్ అనేది దేశ చరిత్రలో వెన్నెముక, ఈ స్టీల్ ప్లాంట్కి మణిహారం. అలాంటి స్టీల్ ప్లాంట్ కష్టాల్లో పడినప్పుడు మూడు రోజులు విశాఖపట్నంలో ఆయన పార్టీ మీటింగ్లకు హాజరయ్యి ఒక ఖాళీ దొరికినప్పుడు ఒక ఋషికొండ ప్యాలెస్ని చూడటానికి వెళ్ళాడు. అది ఇంపార్టెంట్ కాదు కదండి. ఈవేళ అది పెద్ద సమస్య ఏం కాదు, సంబంధం లేదు ఆయనకి.
అసలు సంబంధమే లేదు.
సంబంధం ఋషికొండ అనేది రా చంద్రబాబు నాయుడు చూసుకున్నాడు, రాష్ట్ర ప్రభుత్వం దాని మీద వచ్చేసాయి. అయినా అక్కడికి వెళ్ళవలసిన పని లేదు. నీకు ధైర్యం ఉంటే, కాంగ్రెస్ పార్టీ నీకు కార్మికుల మీద నీకు ప్రేమ ఉంటే, కార్మికుల సంక్షేమాన్ని నువ్వు కోరుకున్నవాడు అయితే నువ్వు స్టీల్ ప్లాంట్కి వెళ్ళి కార్మిక నాయకులతో మాట్లాడి మీకు భరోసా ఇప్పించగలగాలి. కానీ నువ్వు చెప్పిన మాట తప్పేవు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నీ కార్మికులు నీ నిలదీస్తారు కాబట్టి, నీ వెంటబడతారు కాబట్టి భయపడిపోయి కనీసం స్టీల్ ప్లాంట్ వైపు కన్నెత్తి చూడకుండా వెళ్ళిపోయావు. కనీసం నువ్వు వెళ్ళటానికి ధైర్యం చాలకపోతే కనీసం అక్కడ కార్మిక నాయకులను పిలిపించుకు నువ్వు మాట్లాడొచ్చు కదా, నీ మాట నిలబెట్టుకోవచ్చు కదా. నీ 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 చేతకానితనాన్ని నిరూపించుకున్నావు అనటానికే నువ్వు పారిపోయావు మూడు రోజులు విశాఖపట్నంలో ఉండి. అంచేత ఈ దేశ ప్రజలకు కానీ కార్మిక సంఘాలకు కానీ ఎవరికి కూటమి ప్రభుత్వం మీద నమ్మకం లేదండి. రాబోయే రోజుల్లో స్టీల్ ప్లాంట్ను కాపాడగలిగేది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు అనేది ఇప్పుడు అర్థమైపోయింది. రాబోయే రోజుల్లో కంపల్సరీగా స్టీల్ ప్లాంట్ను కాపాడగలిగి తీరుతామని చెప్పి మేము చెప్తున్నాం.
ఫైనల్గా ఒక మాట, ఏదైతే వీళ్ళు ఒక కోట్లు అంటే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజీలో తొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు కోట్లు జిఎస్టీ బ్యాంకు రుణాలు చెప్పి లాగేసుకుంది. దీన్ని ఎలా చూడాలి?
ఇది కేవలం ప్రచారం సార్, ఇది చాలా ప్ర ప్రచారం చేసుకోవడం అవకాశం.
ఇచ్చినట్టు ఇచ్చారు పేరుకి.
ఇంచేతంటే ప్రభుత్వం ఇచ్చింది మళ్ళీ వెనక్కి తీసుకుంది. జిఎస్టీకి కొంత పోయింది, బ్యాంకుల అప్పులకి కొంత పోయింది, కొన్ని కా కార్మి కర్మాగారానికి సంబంధించిన కా యంత్రాలు కొనడానికి మిగతా పోయిందండి. కార్మికుల సంక్షేమానికి ఏం మిగలేదు.
ఇవ్వలేదు.
కేవలం ఏంటంటే ఇది ప్రచారం. ఇప్పుడు అందరూ కూడా అదే ప్రచారం చేస్తున్నారు. ఇవాళ ఐదు నెలలు అయిందండి, జీతాలు లేవండి కార్మికులకు.
నేను అదే అన్నాను, అంటే ఈ పేరు చెప్పి ఇచ్చామని పేరు చెప్పి కొన్ని వందల కార్మికులు రోడ్డు మీద పడేశారు.
అంతే కదండి. వెయ్యి మందిని విఆర్ఎస్ ఆల్రెడీ ఇచ్చేశారు, నాలుగు వేల మంది కాంట్రాక్టులను తీసేశారు. మళ్ళీ ఇప్పుడు ఇంకో సెకండ్ లిస్ట్ తయారవుతుందని చెప్తున్నారు కార్మిక నాయకులు, విఆర్ఎస్ తీసుకోమని. అంటే ఈవేళ విఆర్ఎస్ తీసుకోకపోతే మీకు జీతాలు ఆపేస్తామని నిదర్శనంగానే ఈవేళ ఐదు నెలల నుంచి జీతాలు లేవండి. ఈవేళ అక్కడ కూర్మన్నపాలెంలో కార్మికులు శిబిరం తొలగించేశారు దొంగచారుగా రాత్రి రాత్రి మీద. అక్కడ సిఎస్ఎఫ్లో సీసీ కెమెరాలు పట్టుకుని తిరుగుతున్నారు. కార్మికులు ఎవరైనా ఉద్యమంలో కూర్చుంటే వాళ్ళని భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి మీ ఉద్యోగాలు తీసేస్తాం, ఈ ఉద్యమంలో మీరు పాల్గొకూడదని కార్మికులు ఎంత రకంగా భయపడుతున్నారంటే చాలా భయంకరంగా ఉంది పరిస్థితి. మరి ఈవేళ కార్మికులు సిఎస్ఎఫ్ సిఎస్ఎఫ్ అంటే భద్రతా దళాలు, కార్మిక ఫ్యాక్టరీలు అన్నింటినీ రక్షించవలసిన సిఎస్ఎఫ్ స్టాఫ్ని తీసేసి సాధారణమైన హోంగార్డులను కూడా అక్కడ పెడుతున్నారని సమాచారం ఇప్పుడే అందిందండి. కార్మి హోంగార్డులతోటి భద్రతను చూస్తారట, సెంట్రల్ గవర్నమెంట్ని తీసేస్తారు. అంటే ఇది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్రభుత్వ రంగం నుంచి ప్రైవేట్ రంగానికి పాములు కదుపుతున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం అండి.
రైట్. ఫైనల్గా ఈ నరేంద్ర మోడీ గారికి, ఈ పవన్ కళ్యాణ్కి, ఈ మరి ఎవరైతే లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఫైనల్గా కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వాళ్ళు చేసిన ఏదైతే అవకతవకలు ఉన్నాయో వాటి విషయంలో ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
ఏమీ లేదండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన కార్మికుల పక్షాన ఉంటుంది. వీళ్ళందరూ కూడా అవకాశాల కోసం అవసరాల కోసం ఓట్లను దండుకొని అధికారంలోకి వచ్చిన వాళ్ళే. వీళ్ళందరికీ కూడా కేసులు ఉన్నాయి సార్. భయంకరమైన ప్రజాధనాన్ని అవినీతిని దోచుకున్నటువంటి కేసుల్లో ఇరుక్కుపోయారు. మోడీ వీళ్ళందరినీ కూడా భయపడుతున్నాడు. ఈడీలు కానీ ఎన్ఫోర్స్మెంట్లు కానీ రకరకాల వేధింపులు గురి చేస్తున్నాడు. అవి భయపడిపోయి అరెస్టులు అయిపోతే మా బతుకు పోద్ది, మా రాజకీయ భవిష్యత్తు పోద్ది అని చెప్పేసి ఆయనకు ఊడిగించేస్తున్నారు. ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడే సత్తా వీళ్ళకి ఎవరికి లేదండి. ఇది మోడీకి కూడా లేదు. కేవలం మొన్న మొన్నటిగా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ప్రైవేటైజేషన్కి సొంత సొంత నిధులు ఇవ్వమని మిట్టల్ కంపెనీకి పదిహేను మంది ఎంపీలు స్టీల్ మినిస్టర్ని కలిసి ప్రైవేటైజేషన్ కంపెనీకి ఇవ్వమని చెప్పారు. సొంత గనులు స్టీల్ ప్లాంట్కి ఇవ్వమని ఏ ఒక్క ఎంపీ కూడా అడగటం లేదు. ఈ రోజు కూడా మోడీ కానీ, కేంద్ర మంత్రులు కానీ, స్టీల్ మంత్రులు కానీ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వాలని ఒక మాట కూడా ఎవరు చెప్పలేకపోతున్నటువంటి చేతగాని దద్దమ్మలు వీళ్ళందరూ కూడా.
రైట్, పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఏదైతే ఈఓఐ పేరుతో మరి ఈరోజు చేస్తున్న మరి నలభై ఆరు విభాగాలు ఈరోజు మరి చేశారు. మరి అందులో ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ ఒక స్టాండర్డ్ తీసుకున్నట్లే కమ్యూనిస్ట్ పార్టీలు కూడా మరి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఒక స్టాండర్డ్ని తీసుకుంటున్నాయి. వారు ఒకటే అంటున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ఇది ఎన్ని ఆలోచనలు చేసినా ఎన్ని అవకతవకలు చేసినా సరే మేము పోరాడుతూనే ఉంటామని, ప్రైవేటీకరణ ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే వెనక్కి తీసుకున్నంత వరకు మా పోరాటం ఆగదని, ఎవరైతే ఎన్నికల ముందు మరి మరి వారికి వచ్చినట్టు నచ్చినట్టు మాట్లాడారో ఎన్నికల తర్వాత వారికి పదవులు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఎంపీలు మంత్రులు అయిన తర్వాత ఆ యొక్క విషయాన్ని మర్చిపోవడం చాలా బాధాకరమని, నిజంగా రాజకీయ నాయకులు ఎప్పుడు రాజకీయంగానే వ్యవహరిస్తారని, అయితే మరి ఎవరైతే వామపక్ష పార్టీలు ఉన్నాయో అందులో లెఫ్ట్ పార్టీలు ఉన్నాయో అందులో మరి మరి కాంగ్రెస్ పార్టీతో విలీనం చేసుకుంటే వారు ఒకటే అంటున్నారు, రానున్న దినాల్లో మరి రాహుల్ గాంధీ గారితో కూడా మరి కంపల్సరీ ఈ విషయాన్ని మేము చర్చిస్తున్నామని, మరి రానున్న దినాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర పెద్ద ఎత్తున మరి భారీ సభను ఏర్పాటు చేయబోతున్నామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.